స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం. శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి గారు రచించిన గ్రంథంలోని యోచనా వీచికలు చాప్టర్ 2. నేటి భారత్ అంటే ఈరోజు భారతదేశం ఎలా నడుస్తుంది అనేది వారి ఈ చాప్టర్లో తెలియజేశారు. అవి విందాం, మీరు విని విశ్లేషణ చేసుకోండి. ధన్యవాదములు. పనికి మాలిన వారైన పదవికి ముందు హోదాతోనే వస్తుంది కళ్ళు తెలియని పొగరు. అధికార గర్వం, అవినీతి దర్పం, ఆర్థిక దోపిడీ. పనికి మాలిన వారైన పదవి ముందు హోదాతోనే వస్తుంది ఒళ్ళు తెలియని పొగరు. సంపదానికే పదవి, సంపద దోపిడీకే హోదా. అధికార గర్వం, అవినీతి దర్పం, ఆర్థిక దోపిడీ. పిండారి తండాలు, బినామీ సునామీలు, అందరూ వారే వాటాల సోషలిజంలో. పారిశ్రామికమైతే పంట పొలాలు, పచ్చనోట్ల బస్తాలు, పసిడి ముద్దల భోజనాలు. అన్నమేది ఆకలికి అన్నీ కర్మాగారాలైతే, అన్నమేది ఆకలికి అన్నీ కర్మాగారాలైతే వ్యవసాయమే లేకపోతే మనకి భోజనం ఎక్కడి నుండి వస్తుంది చెప్పండి? అన్నీ పారిశ్రామిక వ్యవస్థ వస్తుంది కదా, దాని గురించే యోచన చేయమంటున్నారు. ధనస్వాముల భూస్వాములు, బూర్జువా బ్యూరోక్రసీ బాబులు. ధనం ఉన్నవాళ్ళు, రాజకీయం చేసేవాళ్ళు, బ్యూరోక్రసీ బాగా పెత్తందారితనం చేసే బాబులే ఎక్కువ ఉన్నారు అని చెప్తున్నారు. రాజకీయ రౌడీలు, పవర్ బ్రోకర్లు. రాజకీయంలో ఎక్కువ రౌడీలే ఉంటున్నారు ఇప్పుడు. పవర్ బ్రోకర్లు, మధ్యవర్తులే ఉంటున్నారు బ్రోకర్లుగా. అధికార ఆధిపత్యానికి భారత్ ప్రజాస్వామ్యం, అవినీతి రాజకీయం, నేరానికి రాజముద్ర, నేరానికి అభయహస్తం, కాంట్రాక్ట్ రాజ్యం, కుబేరుల పాలన, న్యాయానికి సంకెళ్ళు, నేరానికి తోరణాలు. మనం న్యాయంగా ఉంటే సంకెళ్ళేస్తున్నారు, నేరాలు చేస్తే తోరణం కడుతున్నారని అర్థం. రాజకీయమే అవినీతి, రాజపాలనే దుర్నీతి. రాజకీయం అంతా అవినీతిలోనే ఉంది, దుర్మార్గంగా నడుస్తున్నదని రాజ్యపాలన దాని అర్థం. పదవిలోని వారిది పెదవితోనే మాట. పదవిలో ఉన్నప్పుడు వారిదే హవా, పెదవుల మీదనే మాటలతోటి నడిపించేస్తారనమాట. అహంకారమే వారికి అలంకార మేకప్. వారికి గర్వం ఎక్కువగా, అహంకారం ఎక్కువగా ఉంటుంది, దాన్నే మేకప్ వేసుకొని తిరుగుతూ ఉంటారని అర్థం. ఆయువు తీరి పదవికి ఆవిరైతే అధికారం, వేషం తీసిన రావణుడే వరద తగ్గిన ఏటిపాయే. అక్రమ ఆస్తులు అవినీతి సంతానం. వేషం తీసిన రావణుడే వరద తగ్గిన ఏటిపాయే. అక్రమ ఆస్తులు అవినీతి సంతానం, పరాధీనమే బినామీ నామ మాయే. రాజకీయ బ్యూరోక్రసీ, భూస్వామ్యం ధనస్వామ్యం, ఫ్యూడలిజం రౌడీయిజం, వ్యక్తి పూజ ధనదోపిడి. అక్రమాలే సక్రమాలు, అవినీతే అసలు చట్టం. అక్రమాలే సక్రమాలు, అవినీతే అసలు చట్టం. అన్నీ అంతా కలిస్తే స్వతంత్ర భారత్. అన్నీ అంతా కలిస్తే స్వతంత్ర భారత్. జనాభాకే ప్రజానీకం, రాజభక్తే జవసత్వాలు, కర్మజీతే జవసత్వాలు, కర్మజీవులు ధర్మ ప్రభువులు, తాళ ప్రచారం సచివుల దోపిడీ, వారసులే కుబేరులు, జేజేలే అనుచరులు. తరాలుగా యుగాలుగా తరుగులేని కర్మ ఇది, మారదు మనసు రాత, అదే విధాన గీత. కళ్ళు లేని కమ్యూనిజం, కాళ్ళు లేని సోషలిజం. కళ్ళు లేని కమ్యూనిజం, కాళ్ళు లేని సోషలిజం, హృదయమే లేని క్యాపిటలిజం. ఆహా, ఎంత బాగా చెప్తున్నారో వినండి. కళ్ళు లేని కమ్యూనిజం, కాళ్ళు లేని సోషలిజం, హృదయమే లేని క్యాపిటలిజం. వ్యక్తిత్వాన్ని వదిలేసిన పౌరధర్మం, మానవత్వమే లేని మానవ సమాజం. ఎక్కడికో వెళ్ళిపోయింది చూడండి, మనం మానవత్వంతో జీవించట్లేదు, మానవ సమాజం అని చెప్తున్నారు. మతి లేని మతం, ఆత్మలేని ఆధ్యాత్మికం. మతి లేని మతం, ఆత్మలేని ఆధ్యాత్మికం. కదలాడే బొమ్మలు, కాలక్షేప కథలు. కదలాడే బొమ్మలు, కాలక్షేప కథలు. ఇజాలు క్రసీలు, మహాత్ములు మహానాయకులు.
సుస్థిరం చరిత్రలో, పదిలం పేదరికం 10 కాలాలు. నాటకీయ రాజకీయం, బూటక శ్రేణి నాయక బృందం. నాటికి నేటికి ప్రేక్షకులే ప్రజలు. గతించిన తరాలు యుగాలు. పెత్తందారి సంపద వర్గం, వారిదే పాలన పేరు ఏదైనా. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, పనికి మాలిన వారైనా హోదా వచ్చిందంటే పొగరు అదే వస్తుంది, తెలియని పొగరు అనేసి చెప్తున్నారు. అది కులమా, మతమా, అవినీత, ధర్మం అన్నీ కలిసిపోతాయి. ప్రజాస్వామ్య రాజకీయంలో పెత్తందారితనం ఎక్కువైపోయింది, దోపిడీలు ఎక్కువైనవి, రాజకీయం భ్రష్టు పట్టించిపోతున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి రాజకీయ వ్యవస్థని ఎవరు మార్చాలి, ఎవరు మారాలి ఇక్కడ అనేది మనం యోచన చేయాలి. యోచన అంటే ఆలోచన చేయాలి. ఇప్పుడు ప్రస్తుత మార్గంలో ఏది సరైన రాజకీయం, ఎవరు మనకు పని చేస్తున్నారు, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది, ప్రతి వ్యక్తికి ఉన్నదనేది గమనించండి. వ్యక్తి వలన వ్యక్తి చేత వ్యక్తి కొరకే. వ్యక్తి మారితే మన చుట్టూ ఉన్న వాతావరణం, మన ఇల్లు మారుతుంది. ఇల్లు మారితే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మారుతారు. మన చుట్టూ ఉన్న వాళ్ళు మారితే వ్యవస్థ మారుతుంది. వ్యవస్థ మారితే సమాజం బాగుపడుతుంది. ఒక వ్యక్తి తనకు తానుగా ఒక నిర్ణయం తీసుకొని జీవితం గడిపితే వారు కోరుకునేది ఒకటే, ఆసన ప్రాణాయామ ధ్యానం చేయండి. మనిషిలో మార్పు తెలియని మనకు తెలిసిన గమ్యానికి చేరుస్తుంది, తెలియని నడకని తెలియచేస్తుంది ఆసన ప్రాణాయామ ధ్యానం. తప్పకుండా అందరూ చేయండి. స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం. ధన్యవాదములు.